Welcome to Studio N Telugu. క్రైస్తవులు అత్యంత పర్వదినంగా చేసుకునే గుడ్ ఫ్రైడే సందర్భంగా విశ్వాసులు అన్ని ప్రార్థనా మందిరాల్లో ప్రభువును స్మరించుకుంటూ కాకినాడ జగన్నాథపురంలో సెయింట్ ఆన్స్ ఆర్సీఎం చర్చ్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ప్రభువైన యేసుక్రీస్తు కల్వరి శిలువలో తన రక్తం చిందించడం వల్ల సర్వ మానవాళికి విమోచనం కలిగిందని చర్చ్ ఫాదర్ అరుల్ పసలా పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురంలో సెయింట్ ఆన్ ఆర్సీఎం చర్చ్ ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చ్ నుంచి శిలువ మార్గం చేస్తూ పాదయాత్రగా వెళ్లారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు శిలువ వేసే సమయంలో పడిన పాట్లను వివిధ వేషధారణలతో కళ్లకు కట్టినట్లు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ అరుల్ పసలా, విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నేడు గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రపంచ యావత్ క్రైస్తవులందరూ కూడా ఈ యొక్క గుడ్ ఫ్రైడేని ఉద్దేశించుకొని అలనాడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితం క్రీస్తువు మానవుల రక్షణార్థం మానవునిగా మనుష్య రూపంలో కన్యమరియ గర్భమున జరి ఉద్భవించి రక్షణ సువార్తను బోధించి తన యొక్క రక్షణ ప్రణాళికలో చివరి అంకమైనటువంటి ఆ యొక్క శిలువ బలిని నెరవేర్చుట కొరకు ఆ యొక్క శ్రమ అనేక శ్రమలను అనుభవించి మరణశిక్ష విధింపబడి అనేక శ్రమలను అనుభవించి శిలువ మోస్తూ చివరగా కల్వరిగిరిపై శిలువ వేయబడి ఆ యొక్క శిలువపై మరణం చెంది మానవులందరి రక్షణార్థమై ఆయన తన ప్రాణాన్నే బలిగా అర్పించి మరి మానవులందరి యొక్క పాపములను శుద్ధీకరించి ఉన్నారు. ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని ఈ జగన్నాథపురం సెయింట్ ఆన్స్ ఆర్సిఎం చర్చి నందు రెవరెంట్ ఫాదర్ అరుళ్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సందేశంతో వారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క గుడ్ ఫ్రైడే వేడుకలను Saint Ann's girls high school నుండి ప్రదక్షిణగా అలనాడు ప్రభు అనుభవించినటువంటి శ్రమల ఘట్టాలను ధ్యానించుకుంటూ ప్రదర్శిస్తూ భక్తి ప్రపత్తులతో ఈ యొక్క ఆర్సిఎం చర్చి దేవాలయం వరకు చేరి తదుపరి గుడ్ ఫ్రైడే యొక్క సందేశాన్ని వింటూ ఆ యొక్క ప్రభు శ్రమలను ధ్యానించుకుంటూ క్రైస్తవులందరూ కూడా తమ ఆత్మలను శుద్ధీకరించుకోవడం జరిగింది. ఈ యొక్క గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రజలందరికీ, క్రైస్తవులందరికీ మానవాళి రక్షణార్థం ప్రభువు అర్పించినటువంటి త్యాగబలి, ప్రాణబలిని ఉద్దేశించి ఈ యొక్క గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు యావత్ ప్రజలందరికీ, ముఖ్యంగా క్రైస్తవులందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.